నమస్తే, SV news కు స్వాగతం. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించేలా కష్టపడి చదవాలని మహర్షి డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ నారాయణ ప్రవీణ్ రెడ్డి అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని సూర్యాపేట ఫంక్షన్ హాల్లో మహర్షి డిగ్రీ కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. సమాజంలో ఉత్తమ పౌరులుగా ఉండేలా విద్యార్థులు తమ జీవన శైలిని అలవాటు చేసుకోవాలన్నారు. తల్లిదండ్రుల ఆశయాలను, వారి కలలను నిజం చేసేలా విద్యార్థులు చదువుకోవాలన్నారు. నేటి యువత గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలన్నారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థుల నృత్యాలు పలువురిని ఆకర్షించాయి. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ పల్లె నగేష్, వైస్ ప్రిన్సిపల్, కళాశాల చైర్మన్ జిన్నే రమాదేవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా.
గజ్జల చప్పుడు విన్నాడా ఎక్కడికెళ్ళావంటాడు.
రేపు ప్రెస్ వాళ్ళ కోసం సార్ వాళ్ళు వాయిస్ ఇస్తారు. ఒక 2 మినిట్స్ బ్రేక్ అమ్మ.
మహర్షి డిగ్రీ కళాశాల ఫ్రెషర్స్ డే ఇంత అద్భుతంగా అత్యుత్సాహంతో
కొంచెం కిందికి పెట్టండి మైక్, కొంచెం కిందికి.
మహర్షి డిగ్రీ కళాశాల ఫ్రెషర్స్ డేని ఇంత సక్సెస్ చేసిన స్టూడెంట్స్కి, అధ్యాపక బృందానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫ్రెషర్స్ చేద్దామని పోస్ట్ పోన్ చేస్తూ ఈ సంవత్సరం సక్సెస్ చేయడం జరిగింది. మహర్షి కళాశాల కొన్ని అనివార్య కారణాల మనం అది ఎస్టాబ్లిషన్ 2005లో జరిగిన మధ్యలో అనివార్య కారణాల ముగించారు వాళ్ళు. దాన్ని మనం 2 ఇయర్స్ బ్యాక్ 2023లో తీసుకొని ఇంత సక్సెస్ సాధించాము. స్టూడెంట్స్ మహర్షి కళాశాలను ఎంచుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. మన మహర్షి కళాశాల మీద ఉన్న మీ నమ్మకము ఇంకా రెట్టింపు అవ్వాలని మనం చాలా సక్సెస్ సాధించాము. 2 ఇయర్స్ కంటే ఈ సంవత్సరం మాకు అడ్మిషన్ 300 ఏవో అడ్మిషన్ రావడం జరిగింది. ఈ సక్సెస్కి మా అధ్యాపక బృందం చాలా సహకరించారు. మా సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్ పిల్లలు కూడా చాలా సహకారం ఉంది. ఫస్ట్ ఇయర్స్ పిల్లలు క్రితంలో మాకు 10/10 వచ్చిన ఫైనల్ ఇయర్ అమ్మాయికి మేము 10/10 10,000 ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్లో అలా ఒక 10 మెంబర్స్ అయినా 10/10 సాధించాలని వాళ్ళకు కూడా 10/10,000 అమౌంట్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మా పిల్లలు సాధిస్తారని మేము అనుకుంటున్నాము.
మహర్షి డిగ్రీ కళాశాల యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు ఫ్రెషర్స్ డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ ఫ్రెషర్స్ డే శుభాకాంక్షలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మహర్షి డిగ్రీ కళాశాలను మొదటి స్థానానికి తీసుకురావాలనే ఆశతో ఈ కళాశాల నడపడం జరుగుతుంది. కాబట్టి ఈ పార్టీ అనేది 3 ఇయర్స్ నుంచి వాయిదా పడుకుంటూ వచ్చింది. ఈ సంవత్సరం మంచి అడ్మిషన్లతోటి ఉమ్మడి నల్గొండ జిల్లాలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలో మంచి అడ్మిషన్లతోటి కళాశాల రన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పార్టీ అనేది పిల్లల సహకారంతో, అధ్యాపక బృందంతో మంచి ఈరోజు సక్సెస్ చేశాము. రానున్న రోజులలో ఏ పిల్లవాడైతే 10/10 తీసుకొస్తాడో ఆ పిల్లవాడికి ప్రతి సెమిస్టర్లో 10,000 ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ని సెమిస్టర్లలో ఎంతమంది పిల్లలు వచ్చినా ఆ పిల్లలకు 10,000 రూపాయల చొప్పున ఎన్ని టెన్లు పడ్డా అన్ని ఇవ్వడానికి మహర్షి కళాశాల ముందుంటుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే పిల్లల దగ్గర డబ్బులు వసూలు చేయడమే తప్ప పిల్లలకు డబ్బులు ఇచ్చిన కళాశాలలు కానీ పాఠశాలలు కానీ లేవు. ఒక్క కేవలం మహర్షి డిగ్రీ కళాశాల మాత్రమే 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పిల్లవాడు చదువుకొని ఈ పైసలు అనేది పిల్లవాడి చదువుకే తప్ప వేరే ఉద్దేశంతో మేము ఇవ్వడం లేదు. ఒక పేద విద్యార్థులు అనుకో డబ్బులు ఇస్తే వాడు ఇంకా ఉన్నత స్థానాన్ని చేరుకుంటాడు. కాబట్టి దాని కొరకు మాత్రమే 10/10 తీసిన వాళ్ళకు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మహర్షి కళాశాల గొప్పగా యూనివర్సిటీ పరిధిలో నెంబర్ 1 స్థానంలో నిలబడుతుందని నా యొక్క చిన్న కోరికతో సెలవు తీసుకుంటున్నాను.